Hi yes, welcome to Universaltalkies. నిన్న సాయంత్రం ప్రీమియర్స్తో మొదలైనటువంటి అఖండ తాండవం అసాధారణ స్థాయిలో జరుగుతుందని చెప్పి మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి. అంటే యాక్చువల్గా ఈ సినిమాకి కొన్ని అడ్డంకులు, అవాంతరాలు ఎదురైన కారణంగా ఒక వారం రోజులు ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకు రావడం మనకు తెలిసిందే. అంటే ఈ ఎందుకు ఆలస్యం జరిగింది, కావాలని ఎందుకు ఆగింది అంటే ఇది దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్నటువంటి ఈ సినిమాకి ఈ ఫైనాన్స్ రూపంలో అవాంతరాలు ఎదురవ్వడం ఏంటనేది ఆడియన్స్తో పాటు ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్ ఎవరు జీర్ణించుకోలేకపోవడం మనం చూసాం. అంటే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం, అసహనం వెలిబుచ్చడం ఇవన్నీ మనం చూసాము. అదంతా కూడా ఈ సినిమా మరింత ఈ క్రేజ్ పెరగడానికి దోహదమైందని చెప్పొచ్చు. అంటే కావాలని ఎవరైనా బాలయ్య సినిమాని, మా బాలయ్య సినిమాని ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే బాలయ్య వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. అఖండ దగ్గర నుంచి అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజు ఇలాగా వరుస విజయాలతో దూసుకుపోతున్నటువంటి బాలయ్య దీన్ని బ్రేక్ చేయడం కోసం కావాలని ఎవరైనా ఇలా ఆటంకాలు సృష్టించారా అనే దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా కోసం, అంటే ఈ సినిమాని హిట్ చేయడం కోసం బాలయ్య సత్తా ఏంటో మళ్ళీ ఒకసారి చాటి చెప్పాలన్న ఒక దీంతో ఏగరగా వెయిట్ చేయడం వల్ల ఈ సినిమాకి డిసెంబర్ నాలుగో తారీఖున ఏ విధమైనటువంటి క్రేజ్ ఉందో దానికి రెట్టింపు క్రేజ్ డిసెంబర్ పదకొండో తారీఖున కనబడిందని చెప్పి మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి. దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ప్లాన్ చేసినటువంటి ప్రీమియర్స్ అన్నీ కూడా ఫుల్స్ అయినాయి. అలాగే ఈరోజు టికెట్స్ మొత్తం కూడా ఎక్కడ కూడా టికెట్స్ అనేవి దొరక దొరకని పరిస్థితి ఉందని చెప్పి మనకి తెలుస్తుంది. కాబట్టి మొదటి రోజు వసూళ్ల పరంగా ఇది సరికొత్త రికార్డు, బాలయ్య కెరీర్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసే అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తుంది. ఇంకా ఫిగర్స్ ఇంకొన్ని గంటల్లో మనకి అధికారికంగా కూడా రాబోతున్నాయి. దాదాపుగా అరవై నుంచి డెబ్బై కోట్ల మధ్యలో ఈ మొదటి వసూళ్లు ఉండబోతున్నాయి అనేది మనకి తెలుస్తుంది. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టు ఈ సినిమాకి అంటే ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో వేరే సినిమా అంటే మహేష్ బాబు సినిమా కోసం తీసుకున్నటువంటి ఫైనాన్స్ తాలూకు పంచాయతీ మా బాలయ్య సినిమా విడుదలకి అడ్డం పడ్డం ఏంటనేది ఫ్యాన్స్ చాలా సీరియస్గా తీసుకున్నారు. అంటే ఎంత కండకావరం కాకపోతే మా బాలయ్య సినిమాని ఆఫ్ చేస్తారా అనే దీంట్లో వాళ్ళందరూ కూడా ఇది అవ్వడం వల్ల ఈ సినిమాకి ఈ రేంజ్లో వసూళ్ళు వస్తున్నాయని మనం చెప్పొచ్చు. అంటే ఏమవుద్దంటే ఒక్కోసారి ఇది అంతకుముందు అత్తారింటికి దారేది సినిమా విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఏంటంటే ఇంకో రెండు రోజుల్లో విడుదలవుతుందనగా ఆ సినిమాని పైరసీ చేసి లీక్ చేశారు. దాంతో ఇంకా ఏముంది, సినిమా అయిపోయింది, అందరూ పైరసీ చూసేస్తారు, ఆ సినిమాని చూసేవాళ్ళు ఎవరు ఉండరు, నిర్మాత పని అయిపోద్ది, పవన్ కళ్యాణ్ పరువు పోతుంది అని చెప్పి ఊహాగానాలు వెల్లువెత్తాయి. దాని గురించి విస్తృతంగా చర్చలు అవి జరిగాయి. దానివల్ల విపరీతమైనటువంటి అటు నిర్మాతల మీద కానీ హీరో మీద కానీ విపరీతమైనటువంటి సానుభూతి మద్దతులాగా వచ్చేసి ఆ సినిమా కనీ విని ఎరుగని స్థాయిలో వసూళ్లు సాధించి పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు ఇండస్ట్రీలోనే ఒక రికార్డు క్రియేట్ చేయడం మనం చూసాం. సేమ్ థింగ్ ఇప్పుడు అఖండ టూ కూడా జరిగిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమా ఇంకా మరికొద్ది గంటల్లో, ఇంకో రెండు మూడు గంటల్లో ప్రీమియర్స్తో ముందుకు వస్తుందనగా ఆల్రెడీ ప్రింట్లు కానీ, అంటే డిజిటల్ ప్రింట్లు థియేటర్లకు వెళ్ళిపోయి ఓవర్సీస్ వెళ్ళిపోయి అంతా ఇంకా ఆల్ సెట్ ఫర్ రిలీజ్ అనుకున్న టైంలో ఆగిపోయిందంటే ఏదో కుట్రకోణం ఉంది అని ఫ్యాన్స్ అందరూ కూడా బలంగా దాన్ని ఇప్పటికీ నమ్ముతున్నారు. దానివల్ల అంటే ఓన్లీ ఫ్యాన్స్ అనే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా, అంటే అతను ఒక మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికై ఉన్నాడు, ఒక పక్క వాళ్ళ వియ్యంకుడు ప్లస్ బావమరిది ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు, ఇంకొక అల్లుడు మంత్రిగా ఉన్నాడు, ఇంకొక అల్లుడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. ఇంత బలమైనటువంటి బ్యాక్గ్రౌండు, ఇంత స్టేచర్ కలిగినటువంటి బాలయ్య సినిమా జస్ట్ ఒక ఇరవై ఏడు కోట్లు ఫైనాన్స్ తాలూకు పంచాయతీ గురించి ఆగిపోవడం ఏంటి, ఒక ఫోన్ కాల్ తోటి సరిపోయే సమస్య పోయే సమస్య ఎలాగా అంటే చాలా రోజులు ఆరో నాలుగో తారీఖు మా ఆగిపోయింది, ప్రీమియర్స్తో ఆగిపోయింది. కనీసం ఐదో తారీఖు మధ్యాహ్నం నుంచో సాయంత్రం నుంచో షోస్ పడతాయని చెప్పి అనుకుంటే ఐదో తారీఖు అవ్వలేదు, ఆరో తారీఖు అవ్వలేదు, ఫైనల్గా పన్నెండో తారీఖు అని డిక్లేర్ చేశారు. అది కూడా వెంటనే చేయలేకపోయారు. ఐదో తారీఖు ఆరో తారీఖు కాకుండా ఎనిమిదో తారీఖు ఎప్పుడో డిక్లేర్ చేశారు. అప్పటి వరకు కూడా ఏంటి కనీసం నెక్స్ట్ విడుదల ఎప్పుడు అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఎందుకు వచ్చింది అనే కోణంలో ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆగ్రహంతో ఊగిపోయారు. ఇప్పుడు ఫ్యాన్ ఆ ఆగ్రహం అభిమానంగా పరిణమించి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయ్యి ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఇప్పుడు ఈ అసాధారణ స్థాయిలో వసూళ్లు రావడానికి కారణం అవుతుందని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే బాలయ్య కెరీర్లోనే ఇది ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పి, అంటే ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మాత్రం ఇది బాలయ్య కెరీర్లో చాలా పెద్ద హిట్గా నమోదు కాబోతుందని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే ఇంకా ఒక్క ఇంక మరో సినిమాతోటి డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి బాలయ్య సిద్ధపడుతున్నాడని చెప్పొచ్చు. వరుసగా నాలుగు సినిమాల తర్వాత ఇది వచ్చినటువంటి ఐదో సినిమా. అలాగే బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వరుసగా మూడు విజయాల తర్వాత ఇవి వచ్చి, అంటే మరో హ్యాట్రిక్కి ఈ సినిమాతోటి ఇంకో హ్యాట్రిక్, వాళ్ళ కాంబినేషన్లో ఇంకో హ్యాట్రిక్కి, నెక్స్ట్ సినిమాతోటి డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి బాలయ్య సిద్ధపడుతున్నాడని మనం చెప్పొచ్చు. ఏదేమైనా ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక మంచి ఫినిషింగ్ టచ్ ఇచ్చిన సినిమాగా చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం బాలయ్య డాకు మహారాజ్తో వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు అఖండ టూతో వచ్చాడు. అంటే ఒకే సంవత్సరం రెండు సినిమాలు బాలయ్య నుంచి వచ్చాయి. ఇప్పుడు చూస్తే చాలామంది పెద్ద హీరోలకి ఒక సినిమా కూడా లేదు. ఇప్పుడు చిరంజీవి కానీ, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ ఇలాగా చాలామంది హీరోలకి, రామ్ చరణ్ కానీ వీళ్ళకి అసలు సినిమానే లేదు. అటువంటిది ఒకే సంవత్సరంలో రెండు సినిమాలు, అవి కూడా రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ సినిమాలతో రావడం అనేది బాలయ్య అభిమానులకి చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ముఖ్యంగా ఈ ఈ సినిమా సాధించిన విజయం రేపు సంక్రాంతి సినిమాలకు కూడా చాలా ఇది ఇస్తుంది, ఊపిరిస్తుంది. ఒకవేళ ఈ సినిమా నిరాశపరిస్తే డెఫినెట్గా దీని ప్రభావం ఆ సినిమాల మీద ఉంటుంది. అంటే డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ దాదాపు డబ్బులు కట్టడానికి దానికి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రాజాసాబ్ కానీ, మనశంకర వరప్రసాద్, ఇంకా వస్తున్నటువంటి ఇంకో మూడు నాలుగు సినిమాలు, వీటన్నిటి కలిపి దాదాపుగా వెయ్యి కోట్లు బిజినెస్ అయిందని చెప్పి అంటున్నారు. వెయ్యి కోట్లు రావాలంటే ఎవరు ఇవ్వాలి? జ జనమే ఇవ్వాలి. కాబట్టి ఈ సినిమా విజయం సాధించడం అనేది సంక్రాంతికి కూడా చాలా మంచి బాగా కలిసి వచ్చే దీని కింద అవుతుందని మనం చెప్పొచ్చు. మొత్తానికి ఎన్నో అంచనాల మధ్య వచ్చి, ఎన్నో అవాంతరాల మధ్య, ఆటంకాల మధ్య వచ్చినటువంటి అఖండ టూ అసాధారణ విజయం సాధిస్తుండడం బాలయ్య అభిమానులతో పాటు TeluguCinema అభిమానులందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చే విషయంగా మనం చెప్పొచ్చు.